Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, మా అక్క వాళ్ళందరూ nepal టూర్ వెళ్ళిన సందర్భంగా అక్కడ ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్ళారు. ఆ ప్రదేశం ఏంటి, ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏంటి వీళ్ళందరూ నడుచుకుంటూ ఎక్కడికో అడవిలోకి వెళ్తున్నారు అనుకుంటున్నారా? లేదండి, వీళ్ళు వచ్చేసారు. ప్రత్యేకమైన ప్రదేశం అని చెప్పాను కదా, ఆ ప్రదేశానికి అయితే వీళ్ళు వచ్చేసారు. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్న ప్రదేశం ఎక్కడ ఉందంటే Pokharaలో ఉందన్నమాట. వీళ్ళందరూ కాదేశ్వరం మహాదేవ్ మణిమందిర్ని దర్శించుకున్న తర్వాత అక్కడికి దగ్గరలోనే ఉందన్నమాట ఈ ప్రదేశము. ఇక్కడ ఏంటి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు ఉన్నాయి కదా, ఆ దశావతారాలకు సంబంధించిన ఒక్కొక్క చిహ్నం అన్నమాట. అంటే శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒకటి వరాహావతారము, ఇంకా మత్స్యావతారము, కూర్మావతారము ఇలా ఉన్నాయి కదా. ఆ అన్ని అవతారాలకు సంబంధించిన ఇవి ఈ రాళ్లపై ఇలా చెక్కి ఉంచారనమాట ఆ అవతారాలని. ఆ అవతారాలు మాత్రమే కాదు, ఇంకా వేరే దేవతామూర్తులకు సంబంధించిన రాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి చాలా ప్రత్యేకమైన రాళ్ళు అనమాట. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాయట ఈ రాళ్ళు. అయితే ఈ రాళ్లపై ఇలా గుర్తులు ఎవరైనా చెక్కారా లేక అవి సహజంగా ఏర్పడ్డాయా తెలీదు. చూడండి, ఇక్కడ నాగవాసుకి దేవునికి సంబంధించిన చిహ్నం కూడా ఉంది ఇక్కడ. అయితే ఈ రాళ్ళు అక్కడొకటి ఇక్కడొకటి చాలా దూరం దూరంగా విసిరేసినట్లుగా ఉన్నాయి కదా. అయినా ఆ ప్రదేశాన్ని అంతటినీ అలా భద్రంగా జాగ్రత్తగా కాపాడుతూ వస్తుంది ఈ nepal ప్రభుత్వం. అంటే ఒక్కొక్క రాయికి ఒక్కొక్క విశిష్టత ఉంది కదా, ఆ రాళ్ళ విశిష్టత ఏమాత్రం పాడవకుండా దాన్ని అలాగే భద్రంగా జాగ్రత్తగా కాపాడుతూ వస్తుంది ఈ nepal ప్రభుత్వం. ఇక్కడ విష్ణుమూర్తికి సంబంధించిన ఎన్నో రాళ్ళన్నీ చూపిస్తున్నాం కదా, వీటిలో మీరు ఏవైనా ఐడెంటిఫై చేస్తే వాటిని కామెంట్ చేయండి కింద, మీరు గుర్తుపట్టిన వాటిని.
అయితే ఇవి ఒక్కొక్కటి చాలా దూరంగా విసిరేసినట్టుగా ఇలా దూర దూరంగా ఉన్నాయి కదా. వీటన్నింటినీ చూడాలి అంటే చాలా ఓపిక, టైం పడుతుందన్నమాట. ఓపిక ఉండాలి, టైం కూడా పడుతుంది. ఇంకా ఇవన్నీ తిరిగి చూడాలంటే కొంచెం వయసు అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఇబ్బందే. ఈ ప్రతిదీ అంటే అంత దూరం వెళ్ళినప్పుడు ప్రతిదీ చూడాలనే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కాకపోతే తిరిగి చూడాలంటే ఆరోగ్యం కూడా సహకరించదు. కానీ అయినా వీళ్ళందరూ బాగానే తిరిగి చూస్తున్నారనమాట మా వాళ్ళందరూ. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నది, ఇదైతే నేను మత్స్యావతారం అనుకుంటున్నాను. మనం ఒక్క ప్రదేశానికి వెళ్ళామంటే అక్కడికి దగ్గరలో ఉన్న అన్నీ సందర్శించాలని ఉంటుంది కదా. అలాగే వీళ్ళు కూడా కేదారేశ్వర్ మహాదేవ్ మణిమందిర్ చూసిన తర్వాత గండకీ నదిని చూసి అలాగే ఇక్కడికి కూడా వచ్చారనమాట. ఇక్కడ కూడా అన్నీ చూస్తున్నారు. ఇక ఈ ప్రదేశం గురించి తెలుసుకుని చెప్పాలన్నా అసలు ఎక్కడ ఏ వీడియో నాకు కనపడలేదు, వీటి గురించి తెలుసుకునే అవకాశం లేదు కాబట్టి నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. ఇంతకు మించిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు. ఈ రోజు వీడియోలో ఇంతే విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.